Hi friends, welcome back to our channel Sarukrish Creations. ఈరోజు వీడియోలో అయితే మనం డైలీ ఎలాంటి ఫుడ్ తీసుకుంటే హెల్తీగా ఉంటామో మరియు మన పిల్లలకు కూడా ఎలాంటి ఫుడ్ ఇస్తే హెల్తీగా ఉంటారో చూద్దామండి. ఇక నేను ఫస్ట్ అయితే జ్యూస్తో స్టార్ట్ చేస్తున్నాను. ఈ జ్యూస్ కోసం రెండు బీట్రూట్లను తీసుకున్నాను. రెండు బీట్రూట్స్కి ఒక క్యారెట్ అయితే వేసానండి. తర్వాత కొంచెం వాటర్ వేసి ఇలాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా వస్తుందన్నమాట జ్యూసు. ఇక దీన్ని ఫిల్టర్ చేసుకోవాలి, ఎందుకంటే ఎక్కడైనా కొంచెం మెదక్కుండా ఉంటాయి కదా బీట్రూట్ ముక్కలు అలాంటివి. సో అందుకని కొంచెం ఫిల్టర్ చేసుకోవాలి. తర్వాత మనం ఈ బీట్రూట్ కొంచెం వగరుగా ఉంటుందండి, సో అందుకని ఒక లెమన్ అయితే పిండుకోవాలి. ఇక్కడ నేను లెమన్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. డైరెక్ట్గా తాగేవాళ్ళు అలానే తీసుకోవచ్చు, లెమన్ యాడ్ చేయాల్సిన అవసరం అయితే లేదండి. కానీ ఇక్కడ మనం పిల్లలకి అలవాటు చేయాలంటే ఖచ్చితంగా లెమన్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా దీంట్లో హనీ కలుపుకొని కూడా తాగొచ్చండి. పిల్లలైతే ఫస్ట్ టైం తాగుతున్నప్పుడు కొంచెం ఇబ్బందిగానే ఫీల్ అవుతుంటారు, ఎందుకంటే బీట్రూట్ జ్యూస్ అంటే కొంచెం వగరుగా ఉంటుంది కాబట్టి. అలాంటప్పుడు కొంచెం హనీ యాడ్ చేసి ఇచ్చామంటే హ్యాపీగా తాగేస్తారండి. మనందరికీ తెలిసిందే కదండి, ఈ జ్యూస్ తాగడం వల్ల కలర్ ఇంప్రూవ్మెంట్ అయితే ఉంటుంది. దీన్ని డైలీ చేయడం బద్ధకం అనుకోకుండా పిల్లలకి ఒక గ్లాస్ డైలీ చేసి ఇచ్చామంటే హెల్తీగా ఉంటారండి. తర్వాత వచ్చేసి సెకండ్ హెల్తీ స్నాక్ అనమాట. నేను టూ డేస్కి ఒకసారి అయితే ఈ మధ్య మా పిల్లలకి అలవాటు చేశాను. ఇవి తెల్ల శనగలు అంటారు కదా, వీటిని నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ ఆల్రెడీ నానబెట్టానండి. వీటిని ఉడికించే ముందు శుభ్రంగా కడిగేసి కొంచెం సాల్ట్ వేసి వాటిని మునిగే వరకు నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టుకోవడమేనండి. తర్వాత ఇది ఉడికేలోపు మనము దీనికి కావలసిన స్టఫ్ ప్రిపేర్ చేసుకుందాము. ఇక్కడ నేనైతే ఆనియన్స్, టమోటాస్, కొత్తిమీర తీసుకున్నాను. పచ్చివే యాడ్ చేసుకోవాలండి, మళ్ళీ దీనికి ఆయిల్ వేసి చేయొద్దు. ఇంకా మన ఇంట్లో కానీ ఇలా మరమరాలు ఉన్నా లేదంటే సన్న కారపూస అంటారు కదా, అలాంటివి ఉన్నా యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ చూస్తున్నా చూడండి, ఇక్కడైతే ఇది సన్నకారపూస అండి, ఇది లేకపోయినా పర్వాలేదు. ఈ స్నాక్ ఐటెంకి అయితే మనం ఎటువంటి ఆయిల్ అయితే యూజ్ చేయలేదండి. సో హెల్తీగా హ్యాపీగా తినేయచ్చు. చూసారు కదా, పచ్చివే అనమాట యూజ్ చేసింది మనం, పచ్చి టమోటాలు, ఆనియన్స్, కొత్తిమీర మాత్రమే. ఫైనల్గా మన హెల్తీ చాట్ అయితే రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ థర్డ్ వన్ అండి. ఇక్కడ మీకు ఒక హెల్తీ ఫుడ్ చూపిస్తాను, అంటే హెల్తీ చపాతీ అండి, బీట్రూట్ చపాతీ. ఇక్కడ నేను కొంచెం గోధుమ పిండిని తీసుకున్నాను. తర్వాత ఒక బీట్రూట్ తీసుకున్నానండి. ఒక బీట్రూట్ని ఇలాగా బాగా మెత్తగా మిక్సీ పట్టుకొని గుజ్జులాగా తయారు చేసుకోవాలి.
చపాతీ పిండిలో నేను కొంచెం సాల్ట్, ఒక two three tablespoons oil అయితే యాడ్ చేశానండి. అది కూడా తక్కువే వేశాను. ఇక్కడ మనం ముందే వాటర్ అనేది యాడ్ చేసుకోవద్దండి, ఎందుకంటే బీట్రూట్ గుజ్జులో ఉన్న వాటర్ అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు పిండికి సరిపోతాయి. తర్వాత మనం కొంచెం వాటర్ చూసుకుంటూ వేసుకోవాలండి. ముందే కానీ వాటర్ వేసామంటే పిండి బాగా లూజ్ అయిపోతుంది. దీనికి కొంచెం వాటర్ మాత్రమే పడతాయండి. తర్వాత ఈ విధంగా అయితే నీట్గా పిండిని కలుపుకోవాలి. మనం ఈ పిండిని కలుపుకున్న తర్వాత ఒక్క టెన్ మినిట్స్ పక్కన పెట్టామంటే పిండి అయితే చాలా సాఫ్ట్గా వస్తుందండి. అందులో బీట్రూట్ చపాతీ తినడం వల్ల చాలా హెల్దీ కూడా. ఈ చపాతీల్ని ఎక్కువగా ఆకుకూర పప్పుతో తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. సో నార్మల్గా చపాతీలు ఎలా చేస్తామో సేమ్ వీటిని కూడా అలాగే చేసుకోవాలి. తర్వాత వీటిని ఇక పెండం మీద వేసేద్దాము. చూడండి, ఇట్లయితే ఉంటాయి. మనం దీన్ని ఒకసారి టర్న్ చేసినప్పుడు చిన్న చిన్న బబుల్స్ లాగా వస్తుంటాయి. ఇవి కూడా సేమ్ నార్మల్ చపాతీలాగే పొంగుతాయండి. పిల్లలకి ఫస్ట్ అలవాటు చేయాలంటే వాటిని మనం తినాలండి. మనం తింటుంటేనే వాళ్ళు చూసి ప్రతిదీ అలవాటు చేసుకుంటారు. సేమ్ ఇలాగే పాలకూర చపాతీని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇక్కడ వీడియో అయితే ఇలా తీసాను, చూసుకోలేదండి. కొంచెం పెరుగు వేసుకొని దాంట్లో ఒక్క స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇలా వేసుకున్న దానిలో కొంచెం వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇలాంటి మజ్జిగను తీసుకోవడం వల్ల త్వరగా వేడి తగ్గుతుంది, డైజెషన్ ప్రాబ్లమ్స్ అయితే అస్సలు రావండి. ఇప్పుడు పిల్లలు ఏమైనా జంక్ ఫుడ్ తింటుంటారు కదా, సో అలాంటప్పుడు మనం ఒక గ్లాస్ ఇవి ఇచ్చామంటే వాళ్ళకి స్టమక్ పెయిన్ అలాంటివి అయితే రావండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఒక లెమన్ పిండుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇలా జీలకర్ర వేసి మిక్సీ పట్టిన మజ్జిగ ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక లాస్ట్ వన్, ఫిఫ్త్ వన్ అండి. రాగుల్ని చాలామంది పౌడర్లా చేసుకొని రాగి జావ చేస్తుంటారు కదా, కానీ అలా కాకుండా రాగులు కొంచెం జీడిపప్పు, బాదం పప్పుని నైట్ నానబెట్టుకొని మార్నింగ్ మిక్సీ పట్టుకొని రాగి జావ చేయాలండి. ఈ వీడియో అయితే నేను ఒక రెండు మూడు వీడియోస్ చేశాను సేమ్ ఇదే రాగి జావని. ఇక్కడ చూసారా, వీటిని శుభ్రంగా ఒకసారి వాష్ చేసి మంచినీళ్ళతో నైట్ అంతా నానబెట్టుకోవాలి. చూడండి, మార్నింగ్ అయితే ఇలా ఉంటాయి. పైన కొంచెం లేయర్గా వస్తుంది, ఎందుకంటే ఈ జీడిపప్పు వేస్తాం కదా దానివల్ల అండి. తర్వాత వీటిని ఇంకొకసారి శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టే ముందు స్టవ్ మీద వాటర్ పెట్టుకోవాలండి. ఇవైతే వన్ లీటర్ వాటర్ ఉంటాయి, మీరు కొంచెం ఎక్కువ కావాలన్నా తీసుకోవచ్చు.
నేను తీసుకున్న ఈ రాగులు జీడిపప్పు బాదంకైతే వన్ లీటరు కరెక్ట్గా సరిపోతాయండి. మీకు ఇంకా ఎక్కువ జావ కావాలన్నప్పుడు వీటిని కొంచెం ఎక్కువ తీసుకోవాలి. ఇక్కడ ఇంకా మిక్సీలో వేసేసుకొని వాటిని మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఇలా మెత్తని పేస్ట్లా చేసుకోవాలండి. దీన్ని ఫిల్టర్ చేసుకోవాలి. చూడండి, ఫిల్టర్ చేస్తుంటే మనకి పాలలాగా రావాలన్నమాట. అలాగా ఫుల్గా ఫిల్టర్ చేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చండి. ఇలా నానబెట్టిన రాగులతో మనం రాగి జావ తాగామంటే పొట్టలో నొప్పి రావడం కానీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అయితే అస్సలు ఉండదండి. మనం డైరెక్ట్గా రాగుల్ని మిక్సీ పట్టి ఇలా జావ చేయడం కన్నా నానబెట్టుకొని పాల్లాగా చేసుకొని రాగి జావ తాగామంటే ఇంకా హెల్దీ అండి. పిల్లలైతే కొంచెం బెల్లం వేస్తే బాగా తాగుతారు. కానీ ఇక్కడ నేను ఫస్ట్ కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నాను. వాటిని ఒక గ్లాస్ పక్కకు తీసి తర్వాత నేను బెల్లం యాడ్ చేసుకుంటానండి. ప్రతిరోజు ఇలా ఏదో ఒకటి చేసి పిల్లలకి ఇస్తున్నామంటే వాళ్ళతో పాటు మనం కూడా తాగామంటే హెల్తీగా ఉంటామండి. స్టార్టింగ్లో తాగడానికి కొంచెం ఇబ్బందిగా ఉన్నా డైలీ మనం అలవాటు చేసామంటే హ్యాపీగా తాగేస్తారండి. ఇవాళకి ఇదేనండి వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.